Hey guys, welcome back to my channel. This is Praveen. So B Sc Nursing management కోటాలో జాయిన్ అవ్వాలంటే ఇదివరకు కాలేజ్కి వెళ్ళి అక్కడ సీట్ అయితే మనం కొనుక్కోవాల్సి వచ్చేది. సో మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం ఆల్రెడీ. సో ఇప్పుడు అట్లా లేదు. B.Sc Nursing మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వాలంటే దానికి కూడా కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. సో మనం చెప్పుకున్న విధంగానే సో మనకి ఇక్కడ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు NTRUHS వాళ్ళు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, B Sc nursing four years degree course management quota online application notification అని ఉంది. మీరు దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ వీడియోలో ఏంటంటే ఈ నోటిఫికేషన్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని లైక్ చేసి కంటిన్యూ చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, నోటిఫికేషన్ ఓపెన్ చేయగానే admissions into management quota seats in private unaided non minority and minority B Sc nursing colleges for academic year twenty five to twenty six అని ఉంది. సో అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ కాలేజెస్లో మేనేజ్మెంట్ కోటా సీట్స్ అనేవి ఉండవు. మేనేజ్మెంట్ సీట్స్ జాయిన్ అవ్వాలి అని అనుకుంటే మీకు only private colleges and non minority minority colleges ఇవి మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. సో అదైతే గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇక్కడ కట్ ఆఫ్ ఎంత అని చూసుకుంటే కట్ ఆఫ్ చూసుకుంటే సెవెంటీన్ మార్క్స్ మినిమం అయితే ఉండాలన్నమాట, అంటే ట్వంటీ పర్సెంటేజ్. ఇప్పుడు apncet ఎగ్జామ్ రాసినంత మాత్రాన మీరు మేనేజ్మెంట్ కోటాకి ఎలిజిబుల్ అవుతారా అని కాదు. సో ఖచ్చితంగా మీకు సెవెంటీన్ మార్క్స్ అయితే మినిమం మీరు తెచ్చుకోవాలి. సో ఎవరికైతే సెవెంటీ మార్క్స్ వచ్చినాయో వాళ్ళు ఈ మేనేజ్మెంట్ కోటా పెట్టుకోవడానికి అప్లికబుల్ అనమాట. సో ఇక్కడ ఆల్ క్యాస్ట్స్కి సేమ్ పర్సంటేజ్ ఇచ్చారు. సో
అండ్ మీరు ఈ మేనేజ్మెంట్ కోటాకి అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు మీకు రిజర్వేషన్ అనేది అప్లికబుల్ కాదనమాట. సో ఏ క్యాస్ట్ వాళ్ళకైనా సీట్ అనేది అలాట్ చేస్తారు.
అన్ని క్యాస్ట్లకి అండ్ ఫిజికల్లీ డిసేబుల్డ్ పర్సన్స్ కూడా ట్వంటీ ఎయిత్ పర్సంటేజ్ ఉందన్నమాట. అప్లికేషన్ ఫీ ఎంత ఉందంటే two thousand and without G S T అని ఉంది. అంటే ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అవ్వచ్చేమో అండ్ బ్యాంక్ ఛార్జెస్ అవన్నీ కలిపి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ కాంపిటెంట్ అథారిటీ కోటాకి ఆల్రెడీ వాళ్ళు మనీ పే చేసి సీట్ రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు థౌజండ్ రూపీస్ కడితే సరిపోయిద్ది. ఈ అప్లికేషన్ ఫామ్ మనం ఎప్పటి నుంచి పెట్టుకోవాలంటే ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి twenty five November six P M వరకు మనకి టైం అయితే ఇచ్చారు. సో ఈ గ్యాప్లో మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫీ ఒకసారి పే చేస్తే అది నాన్ రిఫండబుల్ అనమాట. సో మీరు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు, అట్లనే చేయొచ్చు. అండ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇస్తారు అని ఉంది ఇక్కడ. సో మీకు ఎవరి ఆర్డర్ వైజ్గానే మీకు సీట్స్ అనేవి వస్తాయి అన్నమాట. అండ్ ఇంకోటి కొన్ని ఏజ్ క్రైటీరియా కూడా ఇచ్చారు. సో సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ లోపు, నో అప్పర్ ఏజ్ లిమిట్ ఉంది. సో అండ్ ఇంకొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఇంటర్ అక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ప్రీవియస్గా ఏదైతే ఉందో అదే అనమాట. లైక్ ఇంటర్ బైపీసీ చదవాలి అండ్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అనేవి మెయిన్ సబ్జెక్ట్స్ ఉండాలి. ఇవన్నీ కామనే.
ఫీజు కొంచెం ఎక్కువే ఉంటుంది కన్వీనర్తో కంపేర్ చేస్తే. Both male and female candidates eligible అనమాట ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి. అండ్ మీకు వచ్చిన మెరిట్ బేస్ చేసుకుని మాత్రమే మీకు సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది.
ఏవేమి డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయాలనేది ఉంది. సో ప్రీవియస్గా మీరు కాంపిటెంట్ అథారిటీకి ఏమైతే అప్లోడ్ చేశారో అవే ఈ దీనికి కూడా అప్లోడ్ చేయాలన్నమాట. సో ఒకసారి చెప్పుకుందాము. apncet Rank card, date of birth అంటే ఎస్ఎస్సి మార్క్స్ మేము, తర్వాత ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, తర్వాత బ్రిడ్జ్ కోర్సు చేస్తే వాళ్ళది, caste certificate, Aadhaar card, candidates latest passport size photo and signature చేసింది ఒకటి. సో ఇవన్నీ పీడిఎఫ్ ఫామ్లో మీరు అప్లోడ్ చేయాలన్నమాట, అండ్ కొన్ని జేపీజీ ఫార్మేట్లో. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. B.Sc Nursing మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవుదాము అని అనుకునే వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి, సో ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వెంటనే అప్లికేషన్ పెట్టుకోండి. సో మీకు కూడా కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇది ఫస్ట్ టైం కౌన్సిలింగ్ ఇట్లా పెట్టడము మేనేజ్మెంట్ వాళ్ళకి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.